హాయ్ అండి, welcome back to our channel Tejovathi Srikalahasti. ఇవాళ అయితే పందిళ్ళ చిక్కులతో కూర అయితే చేస్తున్నాను. ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. నా కింద లెఫ్ట్ సైడ్లో అయితే ఒక లింక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఆ లింక్ ఓపెన్ చేసి చూడంగానే మీకు ఫుల్ వీడియో చూడొచ్చు. ఒక 3-4 మినిట్స్లోనే కర్రీ అయితే ఫినిష్ అయిపోతుంది. ఈజీగా సింపుల్గా అయితే కర్రీ చేసేసాను. నా స్టైల్లో కూర కావాలన్న వాళ్ళు వీడియో అయితే ఫుల్గా చూసేయండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూ చేయండి. ఇంకా మనకు భారీ నుంచి అతి భారీగా వర్షాలు అయితే చెప్పున్నారు కదా, అందరూ అప్రమత్తంగా ఉండండి. పిల్లలు ఉన్న వాళ్ళు కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి. కావాల్సిన మెడిసిన్స్ కానీ అత్యవసర వస్తువులు ముందుగానే అందుబాటులో పెట్టుకోండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ చిక్కుళ్ళు కూర అయితే చాలామందికి నచ్చదు కదా, ఈ రకంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇది రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. కానీ చిక్కులను వలుచుకునేటప్పుడు ముందుగా మధ్యలోకి ఓపెన్ చేసేసి వలుచుకోండి. ఏమైనా పురుగులున్నా పుచ్చిపోయినా కూడా బాగా తెలుస్తుంది. మన వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.